హలో అందరికీ, welcome to Curious Kutti YouTube channel. ఏంటి ఇన్ని లెమన్స్ పోగు పెట్టింది ఏంటి అని అనుకుంటున్నారా? సమ్మర్లో దొరికాయి కదా అని మ్యాంగోస్ తిని తిని బాడీ హీట్ చేసుకుంటాం. దాన్ని తగ్గించుకోవాలంటే లెమన్ వాటర్తో కూల్ చేసుకుంటాం. ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి లెమన్స్లో. ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఈరోజైతే Lemon pickle ఎలా చేసుకోవాలో చూద్దాం. అదేనండి nimmakaya pachadi. కొంతమంది ఆవకాయ కంటే కూడా నిమ్మకాయ పచ్చడిని ఇష్టపడతారు. సో నిమ్మకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ మనం ఎనభై నిమ్మకాయలు తీసుకున్నాం. నలభై కాయలు ముక్కలు కొట్టడానికి, నలభై కాయలు జ్యూస్ స్క్వీజ్ చేయడానికి. వీటన్నిటిని వాటర్తో నీట్గా కడుక్కొని మెత్తని క్లాత్తో తడి లేకుండా నిమ్మకాయల్ని తుడిచి ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ ముక్కలు కొట్టాల్సిన నిమ్మకాయల్ని మంచి పసుపు కలర్లో ఉండేటట్టు చూసుకోవాలి. బాగా పండితే పచ్చడికి బాగుంటుంది. మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ లెమన్ కటింగ్ చేసేటప్పుడు ఇలా ఎండ్ పాయింట్ ఉన్న సైడ్ కట్ చేసుకోవాలి నిలువుగా. అడ్డంగా కట్ చేస్తే జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలానే లోపల ఉన్న పల్ప్ అంతా బయటకు వచ్చేసి పచ్చడంతా పల్పి పల్పిగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఒక లెమన్ని ఎయిట్ పార్ట్స్ కింద కట్ చేసుకుంటే అన్ని ముక్కలు ఈక్వల్ సైజులో ఉంటాయి.
ఒక కాయకి ఎనిమిది ఉప్పులు వస్తాయి.
ఈ పచ్చిగా ఉన్న కాయల నుండి జ్యూస్ స్క్వీజ్ చేయడానికి యూజ్ చేస్తాం. బాగా పండినవన్నీ ముక్కలు కట్ చేసుకోవడానికి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాక వాటిలో ఉన్న విత్తనాలని తీసేయాలి. కొంతమంది సీడ్ రిమూవ్ చేయరు, మేమైతే చేస్తాం. తినేటప్పుడు ఆ సీడ్స్ తగిలితే నోరంతా చెడిపోతుంది. ఇలా అన్ని పీసెస్లో సీడ్స్ రిమూవ్ చేసేసాక మిగతా నలభై కాయల్ని జ్యూస్ కోసం ఇలా అడ్డంగా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న ముక్కల నుండి జ్యూస్ అంతా స్క్వీజ్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద సైజ్ గిన్నె తీసుకొని దానిలో కట్ చేసుకున్న ముక్కల్ని ఒక డబ్బాతో మెజర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నది రైస్ కొలిచే పావుసేరు డబ్బా. అది కోన్ షేప్లో ఉండే గ్లాసెస్ కాకుండా ఈక్వల్ సైజులో ఉండే డబ్బాని తీసుకుంటే మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటుంది. కంప్లీట్గా ఆరు డబ్బాల ముక్కలు అయితే మనకు వచ్చాయి. నెక్స్ట్ లెమన్కి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ సాల్ట్. కల్లుప్పు గడ్డల్లో కాకుండా గ్రైండ్ చేసి యూజ్ చేసుకోవాలి. మనకి ఆరు డబ్బాల ముక్కలు కాబట్టి ఒక డబ్బా ఉప్పును వేసుకోవాలి.
తరువాత ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. లెమన్ పిక్కల్కి పసుపు అనేది చాలా ఇంపార్టెంట్. కొనేదానికంటే మరపట్టించి వాడితే కలరింగ్ బాగుంటుంది. అలానే లేని పక్షంలో కొన్నదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఇది కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం. ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా ఓన్లీ ఎండుమిరపకాయలు మాత్రమే మరపట్టించాం. కారం మెజర్మెంట్ కూడా సేమ్ ఉప్పులానే ఆరు డబ్బాల ముక్కలకి ఒక డబ్బా కారం వేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల మెంతుల్ని దోరగా వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఇది. ఈ పౌడర్ను కూడా ఇందులో వేసుకోవాలి. వీటితో పాటుగా పులుపుని బ్యాలెన్స్ చేయడానికి రెండు స్పూన్ల షుగర్ని వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నిటికీ ఉప్పు కారం బాగా పట్టేంత వరకు కలుపుకుందాం. ఉప్పు కారం బాగా కలిసాక ఇప్పుడు స్క్వీజ్ చేసుకున్న లెమన్ జ్యూస్ని వేసుకుందాం. జ్యూస్కి మెజర్మెంట్ ఏమి ఉండదండి. లెమన్ పిక్కల్లో ఆయిల్ యూజ్ చేయం కాబట్టి లెమన్ జ్యూస్ని వేసుకుంటాం. ఈ ముక్కలన్నీ లెమన్ జ్యూస్లో మునగాలి. అప్పుడే వన్ ఇయర్ అయినా కూడా nimmakaya pachadi చెక్కు చెదరకుండా ఉంటుంది.
మెత్తబడేసరికి మొత్తం ఘనంగా వెళ్ళిపోతుంది.
మనం వేసిన జ్యూస్ ఓన్లీ ముక్కలకు మాత్రమే పట్టింది. ముక్కలు ఇంకా మునగలేదు కాబట్టి ఇంకొన్ని లెమన్స్ని స్క్వీజ్ చేసుకుందాం. ఎక్స్ట్రా జ్యూస్ కోసం టెన్ లెమన్స్ వరకు స్క్వీజ్ చేసుకున్నాను. ఆల్రెడీ కట్ చేసిన ముక్కల్లో కూడా జ్యూస్ ఉంటుంది కాబట్టి ముక్క మెత్తగా అయ్యే కొద్దీ జ్యూస్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాత్రం జ్యూసీగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ pachadi స్టోర్ చేయడానికి సిరామిక్ జాడి తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసుకొని ఎండలో కాసేపు స్టెరిలైజ్ చేయాలి. ఇప్పుడు పచ్చడిని జార్లోకి వేసుకుందాం. సిరామిక్ జార్లోనే స్టోర్ చేసుకోవాలని ఏం లేదండి. ప్లాస్టిక్ కంటైనర్స్ తప్ప ఎందులో అయినా మనం స్టోర్ చేసుకోవచ్చండి. మెయిన్గా గ్లాస్ ఉంటే గ్లాస్ డబ్బాల్లో స్టోర్ చేసుకుంటే పచ్చళ్ళు చాలా మంచిది. ప్రెజెంట్ నా దగ్గర గ్లాస్ జార్ లేక ఇందులో స్టోర్ చేసుకుంటున్నా. మీ దగ్గర గ్లాస్ జార్ ఉంటే హ్యాపీగా మీరు అందులోనే స్టోర్ చేసుకోవచ్చు. అబ్బా, అసలు చూస్తుంటేనే వేడివేడి అన్నం వేసుకుని టేస్ట్ చేయాలనిపిస్తుంది. భలే ఉంటుంది, పుల్ల పుల్లగా కారంగా. కానీ వెంటనే ఇది ముక్కలు టేస్ట్ చేయలేం. ముక్కలు ఇంకా పచ్చిగా ఉంటాయి కాబట్టి కనీసం పదిహేను నుండి ఇరవై రోజులు ముక్క మెత్తబడటానికి టైం తీసుకుంటుంది.
మనం ఇందులో వన్ డ్రాప్ ఆయిల్ కూడా యూజ్ చేయలేదు. కొంతమంది ముక్కల్ని ఉడికించి కూడా చేస్తారు, ఆ ప్రాసెస్ వేరేగా ఉంటుంది. దానికంటే కూడా ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఎస్పెషల్లీ నాకైతే ఫీవర్ వచ్చినప్పుడు నిమ్మకాయ పచ్చడి ఉంటే చాలు. వేడివేడి అన్నంలో ఈ నిమ్మకాయ పచ్చడిని వేసుకొని తింటే నోటికి అసలు అమృతంలా ఉంటుంది. నాకే కాదు చాలామందికి అదే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే లెమన్లో సిట్రిక్ యాసిడ్ ఉండడం వల్ల మన డైజెషన్లో అలానే ఇమ్యూన్ సిస్టమ్కి అండ్ స్కిన్ హెల్త్ బాగుంటుంది. అలానే కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు, అల్సర్ ఉన్నవాళ్ళు కూడా లెమన్ని తీసుకుంటే చాలా మంచిది. సో లెమన్ అండ్ లెమన్ జ్యూసెస్ని కూడా డైరెక్ట్గా తీసుకోవడమే కాకుండా ఇలా మనం పికిల్స్ కూడా చేసుకొని ఉంచుకుంటే, వచ్చేది రైనీ సీజన్ కాబట్టి చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా సిక్ అవుతూ ఉంటాం, కోల్డ్ అండ్ ఫీవర్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ప్రతి ఇంట్లో Lemon pickle పెట్టుకుంటే మనం బయట కొనుక్కునే అవసరం ఉండదు. అండ్ మన చేతితో మనం ప్రిపేర్ చేస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. సో ఫైనల్గా ఇలా క్లాత్ కట్టి పైన మూత పెట్టి పదిహేను నుంచి ఇరవై రోజులు స్టోర్ చేసుకుంటే ముక్క రెడీ.
నెక్స్ట్ మనకు కావాల్సినంత పచ్చడిని తీసుకొని పోపు వేసుకొని వాడుకుంటే చాలా బాగుంటుంది. ఈ బౌల్లో ఉన్న pachadi లాస్ట్ మంత్ పెట్టింది. ఇందులో చూసారా, జ్యూసీ జ్యూసీగా ఉంది. ఇలా జ్యూసీగా లేకపోతే బ్లాక్ కలర్లో ఫంగస్ పట్టేస్తుంది. సో జ్యూస్ ఎక్కువ వేసుకోవాలి. ఇక ఈ పచ్చడికి పోపు ఎలా పెట్టాలో చూపిస్తా. ఒక కడాయి తీసుకొని అందులో రెండు స్పూన్ల పల్లీ నూనె వేయాలి. నూనె కాస్త వేడెక్కాక ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ రెండు రెబ్బలు కరివేపాకు, అలానే దంచి పెట్టుకున్న ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుందాం. ఇవి కాస్త వేగాక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువని వేసుకోవాలి.
ఇంగువ వేస్తే తెలిసిందే కదా, రుచికి రుచి ఇంకా పెరుగుతుంది.
ఇది బాగా కలుపుకున్నాక చల్లార్చి పెట్టుకున్న తర్వాతే నిమ్మకాయ పచ్చడిని ఇందులో వేసి కలుపుకోవాలి. మీకు పోపు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇక మన Lemon pickle రెడీ అండి. చూసారు కదా, చాలా ఈజీ. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో కబురు పంపించడం మర్చిపోకండి. Thank you for watching. Please like, share and subscribe Curious Kutti YouTube channel.